హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు వచ్చేసి రేషన్ అండి. ఇవండి మనకి నెలకు సరిపడా రేషన్ అన్నమాట. పప్పులు, ఉప్పు, కారం, చెక్క, లవంగాలు, జీలకర్ర, రసం పొడి, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, షాంపులు, అప్పడాలు, సోపులు అండి, గోధుమ పిండి అండి, ఆశీర్వాద్ గోధుమ పిండి అనమాట. 5 kg packets, ఉద్దిబ్యాలు, చక్కెర. ఈ సోపులు వచ్చేసి నేను బట్టలు ఉతుక్కోవడానికి కాదండి, ఇవి సామాన్లు తోమడానికి అనమాట. వైట్ XXX చాలా బాగుంటాయి సామాన్లు అయితే కూడా. నేనైతే కూడా 2 ఇయర్స్గా ఇదే వాడుతున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సామాన్ల సోపులు అంత అయితే కన్నా సింకు ఇది అయిపోతుంది, సామాన్లు కానీ ఏమంత నీట్గా ఉండవండి. నాకైతే కూడా నేనైతే కూడా ఈ సోపే 2 ఇయర్స్గా వాడుతున్నాను అనమాట. ఈ సరిగమ వచ్చేసి బట్టలకు అయితే యూజ్ చేస్తాను అనమాట. సర్ఫ్ అయితే ఇది వాడతాను అనమాట. ఒక 15 నిమిషాల ముందు మనం నానబెట్టేసామంటే పిల్లల స్కూల్ యూనిఫామ్ బట్టలన్నీ బాగా నీట్గా అంతా మరకలన్నీ పోతాయండి. చాలా ఇది పనిచేస్తుంది అనమాట. 1 kg తెచ్చుకుంటాం, 1 మంత్ వస్తుంది. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి, ఉప్మా రవ్వ, సేమియాలండి. మా ఆయనకు సేమియా కీర్ అంటే చాలా ఇష్టం. నాకు వచ్చేసి శనగబేళ్ళ పాయసం అంటే ఇష్టం కాబట్టి నేను శనగబేళ్ళ తెప్పించేసాను. బెల్లము ఇలాచి పాయసం చేసుకునేది. సోంపు అండి. అన్నం తిన్న తర్వాత ఒక స్పూన్ అన్న సోంపు అలా నోట్లో చేసుకుంటే అబ్బా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది అన్నం తిన్న తర్వాత ఇలా సోంపు తింటారు? నాకు కామెంట్ పెట్టండి. నేనైతే కూడా మధ్యాహ్నం తింటానండి, పొద్దున్నే ఏం తినను, మధ్యాహ్నము నైట్ కానీ తింటానండి. సోంపు 2 పూటలా తింటాను అనమాట. చాలా ఇష్టం నాకు సోంపు అయితే కూడా. ఇది సోంపు లేకోకుంటే ఇంట్లో మా ఆయనతో గొడవ పడైనా తెప్పించుకుంటానండి, అంత ఇష్టం అన్నమాట సోంపు. అన్నం తింటానంటే ఖచ్చితంగా నాకు ఒక స్పూన్ నోట్లో ఉండాలి. ఇవి వచ్చేసి పల్లీలు అండి. శనక్కాయ విత్తనాలు అంటాము, వేరుశనగ విత్తనాలు అంటాము, పల్లీలు అంటాము. ఇది ఆల్ అవుట్ కొబ్బరి పొడి అండి.
మా పెద్ద అబ్బాయికి ఏమో బొంగులు ఇష్టము. మా చిన్న అబ్బాయి అయితే బొంగులు తినడు, అప్పడాలు తినడు, వడియాలు తినడు, ఏమి తినడండి. అప్పడాలు తింటాడు, సారీ సారీ, అప్పడాలు ఒక్కటి తింటాడు అన్నమాట. ఈ బొంగులు అంట, ఈ చిట్టి బొంగులు కానీ తెప్పించినానండి, ఇవి తినాడు. బ్యాట్లు ఉంటాయి కదా, అవి తిన్నాడు. మా అమ్మ ఊరు నుంచి బియ్యం వడియాలు వేసి పంపించింది, అవి తినాడు అనమాట. అయ్యా ఓన్లీ అప్పడాలు మాత్రమే తింటాడు. ఇది ఆయన కోసమే తెప్పించాను అనమాట, 2 ప్యాకెట్లు. ఎవ్వరికి ఇవ్వడండి. ప్లేట్లో వేసుకొని సోఫా మీద కూర్చొని ఒక మూలన వాడు అక్కడే తింటాడనమాట. ఎవరైనా చేయి పెట్టినాడా అంటే అయిపోయా. ఈ పౌడర్ వచ్చేసి శాండిల్ పాన్స్ అండి. మేమైతే కూడా ఇదే వాడతాం అన్నమాట. చాలా బాగుంటుంది అన్నమాట. మనం మేకప్ వేసుకునేలాగా ఉంటుంది అన్నమాట. నేనైతే ఎక్కువ ఇదే వాడతాను, పిల్లలు నేను ఇదే వాడతాను అండి. మేకప్ పౌడర్ అంటే అవన్నీ ఏం వాడను అన్నమాట. ఇది పీతాంబరము, పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేది అన్నమాట. పీతాంబరం అండి ఇది. ఇదైతే నెల రాదండి. నేనైతే వారానికి 2 సార్లు పూజ సామాన్లు క్లీన్ చేస్తాను కాబట్టి ఒక 2 వారాలు వస్తుందండి ఇదైతే కూడా అంతే. ఈ షాంపూలు అయితే కూడా నేను ఈ వీటితో ఇల్లు క్లీన్ చేస్తానండి. ఇండ్లు, ఫ్రిడ్జ్, ఈ కిటికీలు, మన ఇంటి డోర్లు క్లీన్ చేస్తాను. అవైతే స్నానానికి కాదండి. మేమైతే కూడా తల స్నానానికి అయితే కూడా మీరా వాడతాను. అవి ఉన్నాయని తీసుకురాలేదన్నమాట. క్లినిక్ ప్లస్ నేనైతే కూడా బాగుంటాయండి. డోర్లు, కిటికీలు, మన చైర్లు, ఫ్రిడ్జ్, వీటిని నేను ఎంత క్లీన్ చేస్తాను అనమాట. వంట సోడా, షాంపూ వేసి క్లీన్ చేస్తాను, చాలా బాగుంటాయి. ఇది వస్తే ఏదైతే కొన్నా డాబర్ పేస్ట్ అండి, ఫ్యామిలీ ప్యాక్ అనమాట. 4 ఉంటాయి వీటిలో. మేమైతే ఇదే వాడతాం అనమాట. ఇది మాకు 2 నెలలు వస్తుందండి. బాగా పెద్దవండి దీంట్లో. ఇది ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్ ఒకటైతే పొద్దున వాడాను అనమాట, ఓపెన్ చేశాను. ఇదండి మా ఇంటికి నెలకు సరిపడా ration. Okay, bye bye friends.